నమస్కారం friends. American markets Trump tariff వార్లో అమరవీరులైన రోజుది. ట్రంప్ తన దేశం కోసం ఎన్నో త్యాగాలు చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ త్యాగంలో భాగమే AMERICAN స్టాక్ మార్కెట్లు 5% క్షీణించటం. అంటే పాండమిక్ వచ్చిన సమయంలో AMERICAN మార్కెట్లు 5% క్షీణించడం మనం చూసాం. అయితే నేను ఒక వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను, AMERICA నెట్ ఇంపోర్ట్ చేసుకునే దేశం. అంటే బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్లో AMERICA చెయ్యి పైన కనిపించినా అది mostly software and technology related EXPORTS అది నెట్ ఇంపోర్టర్గా కనిపించటం లేదు. అదే కాకుండా AMERICAN ఎకానమీ అప్పులతో నడుస్తూ ఉన్నది. అంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు అలాగే ఉంచుకొని అప్పుల సహాయంతో దేశాన్ని నడుపుతున్నారు. ఇదొక విచిత్రమైన థింగ్, ఎవరు డిస్కస్ చేయరు. AMERICA అప్పుల పాలైంది, AMERICAలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మూతపడ్డాయి, AMERICAలో గవర్నమెంట్ షట్ డౌన్ చేసింది. ఇదంతా వాళ్ళు ఆపరేట్ చేసే స్టైలు మాత్రమే. AMERICA అంత తెలివి తక్కువ దేశం కాదు. ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ డెట్ ఎలా తీర్చాలో దానికి బాగా తెలుసు. ప్రపంచాన్నే ఏలే దేశం ఇలాంటి మూర్ఖపు పనులు చేయదు. కానీ AMERICA ఒక దేశంగా ఇండస్ట్రియలైజేషన్ విషయానికి వస్తే బాగా వెనుకబడి ఉంది. AMERICA విధానం ప్రకారం ప్రతి ఒక్క ప్రోడక్ట్ యొక్క కాస్ట్ తగ్గడానికి మెకనైజేషన్ అనే పెద్ద పద్ధతిని ఎంచుకొని వాళ్ళు ముందరపోయారు. Mechanization with fewer work force will ultimately result in higher productivity and low cost అనే ఒక ఎకనామిక్ సిద్ధాంతాన్ని AMERICA ఫాలో అయింది. AMERICAN ఎకానమీ ఒక టెక్ ఎకానమీ, బేసికలీ ఒక టెక్ ఎకానమీ. అక్కడ పండించే పంటలు మనం గమనిస్తే వెరైటీ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ప్రకృతి సహకరించదు కాబట్టి. అదే కాకుండా అక్కడ చేసే వ్యవసాయం వేల ఎకరాల్లో ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన మెషిన్ ఎక్విప్మెంట్స్ అవి కొనాలంటే రైతులు కూడా కోట్లలో ఖర్చు పెట్టాలి. అంటే initial investment to take up agriculture if you are not a traditional farmer is far higher than other countries of this world. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, AMERICA సుంకాలు విధించడం దాంట్లో సీరియస్నెస్ ఎంత ఉంది. గంటల కొద్దీ, నిమిషాల కొద్దీ, నిమిష నిమిషానికి అనాలిసిస్ చేయడం ప్రాక్టికలీ వేస్ట్. AMERICA టెక్ ఆధారిత EXPORTS తో బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ని న్యూట్రలైజ్ చేస్తుంది. మరి బేసిక్ కమాడిటీస్ అంచనా వేస్తే వాళ్ళు EXPORTS చేసేది చాలా తక్కువ, ఇంపోర్ట్ చేసుకునేది చాలా ఎక్కువ. వాళ్ళ లెక్క ప్రకారం, వాళ్ళ విధానం ప్రకారం AMERICA ని కష్టపెట్టకుండా ప్రపంచ దేశాలను కష్టపెట్టి అతి తక్కువ ధరలో ప్రోడక్ట్స్ కొని అమ్మటం AMERICA యొక్క బేసిక్ విధానం. ఈ విధానం కొనసాగుతూనే ఉంది, కానీ కొనసాగలేదు. ఇది గమనించిన ట్రంప్ ఇల్లు చక్కబెట్టుకోకుండా, తన ఇల్లు చక్కబెట్టుకోకుండా ప్రపంచాన్ని చక్కబెట్టడం ప్రారంభించాడు. AMERICA తన ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే AMERICAకు కావాల్సిన తిండి పదార్థాలు, పంటలు, వస్తువులు AMERICA తనంతకు తాను తయారు చేసుకోగలదా? టారిఫ్ విధిస్తే AMERICA తన కాళ్లపై తాను నిలబడగలదా? AMERICA టారిఫ్కి భయపడి ఎన్ని దేశాలు లొంగుతాయి అనే ఎస్టిమేషన్ ట్రంప్ వేసుకోకుండా మన టారిఫ్ దెబ్బకు అందరూ మన కరెన్సీ వాడతారు, మన వైపు వస్తారు, మనను బతిమాలుకుంటారు అనే ఎస్టిమేషన్ ట్రంప్ తప్పుగా వేశాడు. అయితే ఈ ట్రంప్ తప్పటడుగు కొనసాగుతుందా? మీకు తెలుసో తెలియదో, ట్రంప్ తాను తప్పటడుగు వేస్తున్నాడు అని ట్రంప్కు బాగా తెలుసు. పెద్ద దేశాలు, బలమైన దేశాలు ఏ పంథాన్ని ఎంచుకుంటాయో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అదే శ్రీలంకనో థాయిలాండో ఇలాంటి దేశాలు, లేదా సౌదీ అరేబియానో ఇలాంటి దేశాలు సుంకం పెంచి ఏం జరుగుతుందో చూద్దామనుకుంటే దేశాలు ఒక నెల లోపలనే షట్ డౌన్ అయిపోతాయి. అంటే వాళ్ళ దగ్గర ఏముండదు ఫారిన్ కరెన్సీ. కానీ AMERICA తెలివిగా తన కంపెనీల ద్వారా వివిధ దేశాల్లో ఉండి అక్కడి సంపదను తక్కువ ధరలో కొని వేరే దేశాల్లో సంపద సృష్టించి అది AMERICAకు పంపించడం వల్ల AMERICA సేఫ్గా ఉండగలిగింది, కలుగుతుంది. అప్పుల కుప్పగా AMERICA కనిపించినా ప్రపంచవ్యాప్తంగా AMERICA కంపెనీలు సంపాదిస్తున్న డబ్బు దానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువ. అది మన ముందు వాళ్ళు చెప్తలేరు కావాలని. అంటే మొగుడు చస్తే ఏడవకపోతే ఎలా అనే ఒక క్వశ్చన్ ఎట్లుంటుంది కదా, అలా AMERICA వ్యవహరిస్తుంది. అంటే ఏడ్చినట్టే ఏడ్చి, నవ్వినట్టే నవ్వి తమ పనులు చక్కబెట్టుకునే రాజమార్గం AMERICA వెతుకుతుంది. దాంట్లో భాగంగానే ఈ కుప్పిగంతులు, పిల్ల చేష్టలు AMERICA చేస్తుంది. AMERICA తన శాంక్షన్ ద్వారా, టారిఫ్ శాంక్షన్స్ ద్వారా ఏమీ సాధించలేము అని AMERICA కు బాగా తెలుసు. అయితే మళ్ళీ నాటకం ఎందుకు ఆడుతుంది? ఇది చాలా ఇంపార్టెంట్. అందరూ గంటలు గంటలు వేరే వేరే వీడియోస్ చూడవలసిన అవసరం లేదు. ట్రంప్కు స్టాక్ మార్కెట్ పడుతుంది అని తెలుసు, ఈ టారిఫ్ వార్ వల్ల AMERICA లో ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది అని తెలుసు, వేరే దేశాలను ఒక 30 ఏండ్ల క్రింద ఎలా శాసించామో అలా శాసించలేము అని తెలుసు, అక్కడ బ్రిక్స్ దేశాలు ఉన్నాయని తెలుసు, అక్కడ వివిధ దేశాల కూటములు ఉన్నాయని తెలుసు, ఆ వివిధ దేశాల కూటములు వాళ్లకు వాళ్ళు సహకరించుకుంటాయి అని తెలుసు, డాలర్ ప్రభావం తగ్గుతుంది అని తెలుసు, తగ్గకుండా నివారించలేము అని తెలుసు. అంటే ఇన్ని నిజాలు తెలిసిన AMERICA మరి టారిఫ్ వార్ ఎందుకు స్టార్ట్ చేసింది? దాని పేరు కూడా బ్రహ్మాండంగా పెట్టింది. అదేదో ప్రపంచ దేశాలపై టారిఫ్తో యుద్ధ వాతావరణం సృష్టిస్తున్నట్టు బిల్డప్ AMERICA గవర్నమెంట్ ఇస్తుంది. కానీ ప్రాక్టికలీ మనం చూస్తే ఇది బిల్డప్ మాత్రమే. అంటే మేకపోతు గాంభీర్యం ఉన్నట్టు ప్రదర్శిస్తుంది, దానికి లేదు, దానికి రియాలిటీ తెలుసు AMERICA కు. మనము ఎలాంటి సీరియస్ ఫేస్ పెట్టినా మన దేశంలో జరిగే కామెడీ ఏమో AMERICA ప్రెసిడెంట్ ట్రంప్కు బాగా తెలుసు. బేసిక్ ఫుడ్లో ఐటమ్స్లో ఇన్ఫ్లేషన్ అంటే అమెరికన్స్ జీవితంలో ఫుడ్ అంటే దాని ప్రీమియం ఎక్కువ ఉంటుంది కనుక దాంట్లో తేడా వస్తే వాళ్ళ జీవన విధానంలో మార్పు వస్తుంది. అమెరికన్లు ఏమైనా భరిస్తారు కానీ జీవన విధానంలో మార్పులు ఏమాత్రం భరించరు. కనుక జీవన విధానంలో తీవ్రమైన మార్పులు AMERICA లో వస్తే అది గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళు భరించలేని, జాబు లేకున్నా భరిస్తారు కానీ జీవన విధానంలో మార్పులు అమెరికన్లు భరించరు. కాబట్టి ప్రపంచ దేశాలకు కూడా AMERICA యొక్క వీక్నెస్ తెలుసు. కాబట్టి ప్రపంచ దేశాలు అంతగా స్పందిస్తలేవు, మళ్ళీ కౌంటర్ టారిఫ్ వేస్తున్నాయి. ఇప్పుడు CHIONA యొక్క ఆత్మ AMERICA, ఆత్మ శుంకము విధిస్తే అంటే ఆత్మ అయిన చైనా ఆత్మ AMERICA, AMERICA శుంకం విధించింది. కానీ ఆత్మనే ధిక్కరిస్తూ చైనా కౌంటర్ టారిఫ్ వేసింది. AMERICA టారిఫ్ వేస్తే చైనా మార్కెట్లు కుదేలు కాలేదు. కానీ చైనా కౌంటర్ టారిఫ్ వేస్తే AMERICA మార్కెట్లు 5% క్షీణించడం AMERICA రియల్ ఎకానమీ యొక్క స్ట్రెంగ్త్ని మనకు కనిపించేలా చేస్తుంది, తెలిసేలా చేస్తుంది. కాబట్టి ఈ ప్రపంచ దేశాలు సంసారం ఎలా చేస్తాయి అనేది ఇలాగే భార్యాభర్తల్లా రూము వేసుకొని వెంకటేశ్వర స్వామి సుప్రభాతం పెట్టి కొట్లాడుకొని ఆ సుప్రభాతం కాస్త ముగిశాక నవ్వుకుంటూ బయట వచ్చే చాలామంది భార్యాభర్తల సంసారం ఎలా ఉంటుందో అలాగే ఇప్పుడు AMERICA ప్రపంచ దేశాల సంసారం అలాగే ఉంటుంది. ఎవరికి వినిపించకుండా సుప్రభాతం పెట్టి గట్టిగా కొట్లాడుకోవడం, బయట వచ్చి మళ్ళీ నవ్వటం, అసలు ఏం కానట్టుండటం. అంటే సంసారంలో ఇప్పుడు ఆపోజిట్ జరుగుతుంది. కొట్లాట మొదలుపెట్టింది ట్రంప్ మొదటి వ్యక్తి. అదే వ్యక్తి కొన్ని రోజుల తర్వాత కాంప్రమైజ్ అయి ప్రపంచ దేశాలపై దయ కలిగి తన టారిఫ్ వార్ని విరమించుకుంటున్నట్టు. అక్కడ AMERICA తగలబెడుతుంది అని ట్రంప్ ఒప్పుకోకుండా కొన్ని రోజుల తర్వాత ఏం చేస్తాడు చూడండి, అసలు ప్రపంచ దేశాలను మేము కష్టపెట్టుకోలేదు, ప్రపంచ దేశాల ప్రజలు మా ప్రజలే, ప్రపంచ దేశాల్లో అంటే పావర్టీ అంటే గరీబీ అంటారు, దాన్ని నివారించడానికి AMERICA పెద్దన్నలా వ్యవహరించి ఈ టారిఫ్ని విరమించుకుంటున్నాం. అది ఆఫ్రికా దేశాలపై ఎక్కువ ఫోకస్ చేస్తలేడు. ఇప్పుడు నెక్స్ట్ టారిఫ్ విరమించేటప్పుడు ఆఫ్రికా దేశాల పదాలు వినిపిస్తాయి. అదే కాకుండా చైనా యొక్క మిత్రత్వం కనిపిస్తుంది. అదేగాక దాయాది దేశమైన రష్యా యొక్క అభివృద్ధి చూడలేక ట్రంప్ తనంతకు తానే ఈ టారిఫ్ వార్ని ఒక శుభం కార్డ్ వేసి ఈ డెవలప్ కాని ఆఫ్రికా దేశాలపై, అరబ్ దేశాలపై, సౌత్ ఈస్ట్ ఏషియన్ దేశాలపై దయచూపినట్టు నటిస్తూ తన టారిఫ్ని తప్పనిసరిగా రిటర్న్ తీసుకుంటాడు. ఇదంతా పై పై కనిపిస్తున్న కొట్లాట. రూమ్లో వెళితే అక్కడ సీన్ వేరేగా ఉంటుంది. అంటే ట్రంప్ కాళ్ల బేరానికి కూడా రావచ్చు. అది క్లోజ్ డోర్ మీటింగ్లో బయట మళ్ళీ హ్యాండ్ షేక్స్ ఇస్తూ అసలు మేమిద్దరం ప్రపంచ శాంతి కోసం, ప్రపంచ అభివృద్ధి కోసం ట్రంప్ పెద్దన్నలా వ్యవహరించి ఈ టారిఫ్ వార్ని ముగిస్తున్నట్టు ట్రంప్ తన అనుచరులతో అనౌన్స్మెంట్ చేపించి మళ్ళీ యథాతథిగా ఒక వీక్ డాలర్, నెక్స్ట్ మనం ఒక వీక్ డాలర్ని చూడొచ్చు, ఒక వీక్ AMERICA ను చూడొచ్చు. AMERICA స్టాక్ మార్కెట్లు తొందరగానే పికప్ అవుతాయి. ఎందుకంటే ఇది డ్రామా అని ఆ మార్కెట్లకు కూడా తెలుసు. అమ్మినవాడు కొనక మానడు అనే సిద్ధాంతం AMERICA లో ఉంది. కాబట్టి నిన్న అమ్మినవాడు ఓ 2 రోజుల్లోనే మళ్ళీ సంసారం చక్కబెట్టుకొని ఆ స్టాక్స్ని కొని మళ్ళీ యథాతథ స్థితిలో AMERICA వస్తుంది. ఈ మార్కెట్లు పడేయటం కూడా ఒక కుట్రలో భాగమే. ఎందుకంటే AMERICA కి బాగా తెలుసు ఎలా వ్యవహరిస్తే దేశాలు భయపడతాయి అని. కానీ ఇది పాత చింతకాయ ఫార్ములా అని త్వరలోనే AMERICA గమనించి ప్రపంచం అంటే పటంలో ఇప్పుడు మన స్థానం ఏమి అని త్వరలోనే AMERICA తెలుసుకుంటుంది. AMERICA లో ఈ టారిఫ్ దెబ్బ అంటే అనవసరమైన వర్క్ ఫోర్స్ని ట్రిమ్ చేయడానికి కూడా AMERICA కంపెనీలు యూజ్ చేసుకుంటాయి. మన షేర్ వాల్యూ పడింది, మనకు లాసెస్ వస్తున్నాయి కనుక మేము ఇంతమందిని పనిలో పెట్టుకోలేము అని చెప్పే వరకు ట్రంప్ వెయిట్ చేసి ఒక్కసారి అక్కడ లే ఆఫ్ స్టార్ట్ కాగానే మళ్ళీ ఆ AMERICA పుంజుకుంటుంది అనే వార్త మనం వినబోతున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ వచ్చి ఎలాంటి వింతలు విశేషాలు చెప్పినా మనం దాన్ని పెడిచెవిలో పెట్టి అదొక కామెడీ షోగా మనం చూసి ఆనందించాలి. కానీ ప్రొఫెసర్ నాగేశ్వర్ అలాగే ఈ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు వచ్చి విశ్లేషించిన అది బూడిదలో వేసిన పన్నీర్లాగా మీ అందరు భావించి స్టేబుల్ మైండ్తో ఇప్పుడు భారతదేశం మైగ్రేట్ అవుతున్న AMERICAN వర్క్ ఫోర్స్, ప్రపంచ దేశాల నుంచి తిరిగి వస్తున్న భారతీయుల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. కానీ ట్రంప్ విధిస్తున్న సుంకాల గురించి ఆలోచించే నైతిక హక్కు మనకు లేదు అని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.